sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సప్తప్రాకారయుత శ్రీ durga bhavani మాత ఆలయం దర్శించుకునేందుకు వచ్చిన వేలాది మంది భక్తులతో జనసంద్రమైంది. ఆలయంలో శ్రీ durga శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎంతో చారిత్రాత్మకమైన సుమారు 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోట గోడల నడుమ సప్తప్రాకారాలతో నిర్మితమైన ఆలయంలో అష్టభుజములతో సింహవాహిని అయి విరాజిల్లుతూ కోరినంతనే ధర్మబద్ధమైన కోర్కెలు తీర్చే చల్లని తల్లి, అత్యంత మహిమాన్వితమైన అమ్మవారు సప్తప్రాకారయుత శ్రీ durga bhavani అమ్మవారు. ఈ ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల 9వ రోజు బుధవారం శ్రీ durga bhavani మాత శ్రీ మహాకాళీమాత అలంకరణలో భక్తులకు దివ్యదర్శనం కలిగింది. ఉత్సవాల విశేష పూజలలో భాగంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆధ్వర్యంలో వేకువజామున వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అఖిలలోకాధీశ్వరి అయిన అమ్మవారి మూలమూర్తికి అభిషేకాలను శ్రీ సూక్తయుక్తంగా నిర్వహించారు. శ్రీ durga bhavani మాతను శ్రీ మహాకాళీ మాతగా అలంకరణ చేసి ఉత్సవ విశేష పూజలు జరిపిన అర్చకస్వాములు భక్తులకు అమ్మవారి దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అమ్మవారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ మాట్లాడుతూ, sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సప్తప్రాకారయుత శ్రీ durga భవానీమాత ఆలయంలో గురువారం జరిగే దసరా ఉత్సవాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యథాశక్తి అమ్మవారి సేవలో కైంకర్యం చేసి జగన్మాత శ్రీ durga భవానీమాత కృపకు పాత్రులు కాగలరని బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ.